భార్యాభర్తలన్నాక గొడవలు జరగటం సహజం. చాలా మంది రాత్రిళ్లు తిట్టుకుని ఉదయానికల్లా మాట్లాడేసుకుంటూ ఉంటారు. ఇంకొందరు మాత్రం కోపంతో రగిలిపోయి ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ ఉంటారు. అచ్చం ఇలాగే ఆగ్రహంతో ఊగిపోయిన ఓ ఇల్లాలు భర్త వీపు రుద్దమన్నాడని అతడి తలపై ఐరన్ రాడ్తో దాడి చేసింది. తాజాగా Hyderabad లో చోటు చేసుకుంది ఈ ఘటన. తీవ్రంగా గాయపడిన భర్త చికిత్స అనంతరం భార్యపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక విషయానికి వస్తే కేపీహెచ్బీలో శివ అనే వ్యక్తి తన భార్యతో కలిసి నివాసం ఉంటున్నాడు. ఆదివారం ఉదయం శివ స్నానం చేసేందుకు రెడీ అయ్యాడు. ఈ క్రమంలోనే వీపు రుద్దాలంటూ భార్యను పిలిచాడు. ఎన్నిసార్లు పిలిచినా భార్య రాకపోవడంతో అతడు గట్టిగా అరిచాడు. దీంతో వెంటనే స్పందించిన అతని భార్య గట్టిగా అరవకండి, చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తే బాగోదు అంటూ భర్తతో చెప్పింది. అయినా వినకుండా అలాగే అరవడంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి చివరికి ఘర్షణకు దారితీసింది. దీంతో కోపంతో ఊగిపోయిన ఆ ఇల్లాలు ఇంట్లో ఉన్న ఇనపరాడుతో భర్త తలపై బలంగా దాడి చేసింది. ఈ దాడిలో శివ తలకు గాయమవ్వడంతో ఇతర కుటుంబ సభ్యులు అప్రమత్తమై అతన్ని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇక భార్య చేసిన దారుణాన్ని తట్టుకోలేకపోయిన శివ భార్యపై KPHB పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అతడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు సైతం వైరల్ గా మారుతున్నాయి.
కంప్లైంట్ రావడం జరిగింది. ఈ కంప్లైంట్ ఫోన్ చేసి హండ్రెడ్ డయల్ చేశాడు. సో కంప్లైంట్ హండ్రెడ్ డయల్ attend అయినప్పుడు అతనికి ఇంజరీస్ ఉన్నాయి, తల దెబ్బ తగిలి రక్తం కారుతుంది. అతను ఎంక్వైరీ చేసినప్పుడు అతని భార్య కొట్టిందని చెప్పాడు. సో మనం పోలీస్ స్టేషన్కి వచ్చి అతను కంప్లైంట్ రిటర్న్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు భార్య మీద. అతని పేరు, కంప్లైంట్ పేరు శివయ్య, వాళ్ళ భార్య రజిత. వీళ్ళకు పదహారు సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్. ఇంతకుముందు ఆల్రెడీ భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నాయి, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కూడా ఉంది భర్త మీద. అయినప్పుడు వీళ్ళు కలిసి ఉంటున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. ఈ భర్త స్నానం చేస్తున్నప్పుడు వీపు రుద్దడానికి భార్యను పిలిచాడు. ఆ పిలిచినప్పుడు సో గట్టిగా అరిచి పిలుస్తున్నాడు, పక్క వాళ్ళు కూడా వినిపిస్తున్నారు అరవడం వల్ల అని చెప్పి భార్య గొడవ పెట్టుకొని ఆ వెనక నుంచి రాయితో కొట్టడం వలన భర్తకు హెడ్ ఇంజరీ అయింది, బ్లీడింగ్ ఇంజరీ అయింది. ఒక సింపుల్ హార్ట్ కేసు ఒకటి రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
చూసారా ఈ ఇల్లాలు ఎంత పనిచేసిందో? కేవలం భర్త వీపు రుద్దమన్నందుకే ఇలా ఇనపరాడుతో దాడి చేసి కట్టుకున్న భర్తను ఆసుపత్రి పాలు చేసింది. భార్యాభర్తల మధ్య గొడవలు జరగటం కామన్. కానీ ప్రతి చిన్నదానికి ఇలా గొడవలు పడకుండా కూర్చుని మాట్లాడుకోవాలే కానీ దాడి చేసుకోవటం కరెక్ట్ కాదని కొందరు నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.